Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు advocate and relationship expert Ushasri గారు. వారితో మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hi Udesh, thank you.
Jaya Bachchan గారు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారండి పెళ్లి గురించి. పెళ్లి అనేది ఢిల్లీ లడ్డూ లాంటిది, ఇప్పుడు ఉన్న అమ్మాయిలు చాలా స్మార్ట్, వాళ్ళకి మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు, కాకపోతే పెళ్లి మీద కాకుండా మీకు నచ్చినట్టుగా మీ లైఫ్ని లీడ్ చేయండి అని అన్నారనమాట. సో ఆవిడ స్టేట్మెంట్స్ అప్పుడప్పుడు కొంచెం దిగానే ఉంటాయి, కోప్పడుతూ ఉంటారు అందరూ. కానీ ఈ స్టేట్మెంట్ మాత్రం ఎందుకో కరెక్ట్గానే అనిపించింది.
మీకు బాగా నచ్చినట్టుంది. ఆ!
అంతే. సో మీరేమంటారు ఈ స్టేట్మెంట్ గురించి?
నేను విజయవాడ చొప్పునాథ అమ్మాయి అని ఎప్పుడూ చెప్తూ ఉంటాను. So end of the day మా ఊర్లో గాని ఆర్ ఎంత మనం ఎదిగినా ఢిల్లీ అవనివ్వండి, ఏదన్నా అవనివ్వండి, లడ్డు మోతీచూర్ లడ్డు అయితే ఒకలాగా ఉంటది. వెంకటేశ్వర స్వామి లడ్డు అయితే బాగా ప్రసాదంలాగా తిని ఆ మనస్ఫూర్తిగా సుఖంగా హాయిగా ఉంటది. సో ఆవిడ చెప్పిన భాష్యాన్నే నేను నా వర్షన్లో చెప్పాలంటే, భగవత్ స్థితిలో ఉన్నప్పుడు ఎలా అయితే మనం తిరుపతి లడ్డూని ప్రసాదంగా స్వీకరిస్తామో, పెళ్ళిని ఆవిడ లడ్డూతో కంపేర్ చేస్తే ఆ భగవత్ స్థితిలో ఉన్న లడ్డూతో పెళ్లి చేసుకుంటే కనుక బాగుంటుంది. మోతీచూర్ లడ్డూ లాగా రోడ్ సైడ్ అమ్మే ఏ లడ్డు పడితే ఆ లడ్డు తింటే మోషన్స్ అవుతాయి, ఎందుకంటే ఎవరు ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తారో తెలియదు. సో ఆడపిల్లలు ఎవరితో పడితే వాళ్ళతో ఎలా పడితే అలా ఉండటం కన్నా, ఒక తండ్రి చాటున పెరిగిన ఒక ఆడబిడ్డ ఒక భర్త చాటున, ఒక కొడుకు చాటున ప్రొటెక్షన్ అవనివ్వండి, గౌరవం అవనివ్వండి, ఇబ్బందికరమైన పరిస్థితుల్ని తనంతట తను ఎదుర్కొనే దానికన్నా ఒక దిక్సూచిలాగా ఒక ప్రొటెక్షన్ విత్ ఒక క్లారిటీ, తను చేయాలనుకుంది తను చేసుకుంటూ సక్సెస్ అవుతూ ఒక మంచి సిస్టంలో, అంటే నేను అది పెళ్ళి ఇట్లనే ఒక ట్రిపికల్ ట్రెడిషనల్ బౌండ్ అయిపోయి ఉండమని చెప్పట్ల, బట్ ఒక పర్సన్తో లాంగ్ టర్మ్లో కన్సిస్టెంట్ గ్రోత్తో ఉండటం అనేది is a best choice rather than విచ్చలవిడిగా సింగిల్గా ఉండి ఇండిపెండెంట్గా ఏదో నేను సక్సెస్ కొట్టేస్తానని. ఈ మధ్య అదే చేస్తున్నారు. ఎవరితో వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము, వీకెండ్లో ఎక్కడ తిరుగుతున్నాము, ఏం తాగుతున్నాము, ఆ తర్వాత మన శరీరం ఎవరి దగ్గరికి వెళ్తుందో కూడా తెలియని పరిస్థితికి వెళ్ళేదానికన్నా ఒక క్వాలిటీ చెప్పా కదా, ఓ మంచి టీటీడీ కళ్యాణ మండపంలో లడ్డు అయినా పర్లేదు, లేదా డైరెక్ట్ తిరుపతి లడ్డు అయినా పర్లేదు, లేదా శ్రీశైలం లడ్డు అయినా పర్లేదు, బట్ శాస్త్రోక్తంగా భక్తోన్మాద స్థితిలో ఆ ఉన్మాదాన్ని తీర్చుకోవడం ఇస్ శ్రేయస్కరం వర్సెస్ రసామృతంలో పబ్బుకెళ్ళి ఉన్మాదం ఎవరితో తీర్చుకున్నా తెలియకుండా.
అంటే ఆవిడ ఏమన్నారు అంటే, నేను నా మనవరాలికి పెళ్లి చేసుకోమని మాత్రం నేను చెప్పను. అండ్ నేను సజెషన్ ఇచ్చే ఏజ్లో కూడా నేను లేను యువతకి అన్నట్లుగా అన్నారనమాట. ఒకవైపు పెద్దావిడ, ఒక ఫ్యామిలీ, అంత జయా బచ్చన్ అంటే ఒక పేరుంది, వాళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది. వీళ్ళందరూ కూడా ఏదైనా స్టేట్మెంట్స్ పాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి, ఎందుకంటే వాళ్ళ మాటలు ఇన్స్పైర్ అవుతూ ఉంటాయి.
100%. అండ్ మనం ఆవిడ పదవిని పక్కన పెడితే ఆవిడ ఒక మంచి ఇన్ఫ్లుయెన్షియల్ పొజిషన్లో కూడా ఉన్నారు కదా. So she's also into political సినారియోలో ఉన్నారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే జయశ్రీ, మనం ఇమేజ్ ప్రొజెక్షన్ అంటాం. I'm an image consultant also. I'm US certified image consultant in 2018 ICBA. Political people కానీ, పవర్ ఉన్న పీపుల్ కానీ, ప్రజల్లో ఆదరణ ఉన్న పీపుల్ కానీ, వాళ్ళు చెప్పేది చాలా వరకు స్క్రిప్టెడ్ ఉంటుంది. వాళ్ళు కొన్ని రాసిస్తారు రీసెర్చ్ చేసి. ఈవిడ ఈ పదజాలం కానీ ఈ స్టేట్మెంట్ పాస్ అవ్వడంలో నాకు అనిపించింది ఒక యూత్ఫుల్ ట్రెండీ టాపిక్ని మంచిగా చక్కగా ఆవిడ ప్రొజెక్ట్ చేశారు. కానీ ఆవిడ రియల్ లైఫ్ చూసుకుంటే ఆవిడ she's the ruler of the family. Okay, ఒక ఆయు పట్టు ఫ్యామిలీకి వదలదు అసలు. కోడలు మనవరాలు అంత ఏజ్కి వచ్చినా సరే ఇంకా కొడుకు మీద గ్రిప్ ఉంది. ఓకే, ఇప్పుడు మనం పేర్లు ఎందుకు, వాళ్ళ కూతురు కూతురు కానీ కొడుకు కూతురు కానీ నేను పెళ్లి చేసుకోను నాయనమ్మ అమ్మమ్మ నేను ఎవరితో పడితే వాళ్ళతో ఉంటానంటే ఇదే జయా బచ్చన్ గారు యాక్సెప్ట్ చేస్తారా లేకపోతే ప్రశ్నార్హమైన ఒక కన్సర్న్. అది చెప్పడం ఒక ఎత్తు అయితే చేయడం ఇంకో ఎత్తు. సో ఇలాంటి వాళ్ళ మాటలు తీసుకొని ఇన్స్పైర్ అయ్యి యూత్ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు డెఫినెట్గా ఉంటారు. బట్ ఆవిడ ఏజ్ గ్రూప్కి ఇంత యంగ్ థాట్ రావడం చాలా ఆకర్షణీయమైన హర్షించాల్సిన విషయం. బట్ ఆవిడది చేస్తారా లేదా అనేది ప్రశ్నకి డెఫినెట్గా పాత్రుడై ఉన్న క్వశ్చన్. ఈ రెండు పక్కన పెడితే ఇప్పుడున్న జనరేషన్ సక్సెస్ కోరుకుంటుంది, డబ్బు కోరుకుంటుంది, అండ్ ఫ్రీడమ్ కోరుకుంటుంది, అండ్ ఇండిపెండెన్స్ కోరుకుంటుంది, ఐడెంటిటీ క్రియేషన్ కోరుకుంటుంది. అమెరికా మన ఇండియాని మిక్సీలో వేసి ఒక 50 ఏళ్ళు ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే అమెరికా, మన దేశం ఎలా ఉండబోతుందో అది చూసి తెలుసుకోవాలి. తప్పులు మనమే చేసి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మనకు పూర్వకాలంలో పురాణాల్లో చెప్పారు, పక్కనోడు చేసిన తప్పులను చూసి నేర్చుకోరా బాబు, జీవితం సరిపోదు నువ్వు అన్నీ నేర్చుకోవాలంటే అని. సో ఆ దేశం ఎలా అయితే తల్లిదండ్రులు ఉన్మాద స్థితిలో వెళ్ళిపోయి పిల్లల్ని కని వదిలేసి వాళ్ళు ఇంకొకరితో ఉండి ఎలా అయితే ఒక కల్చర్లెస్, ఓన్లీ డబ్బే వాళ్ళకి, వాళ్ళ దృష్టిలో ఓన్లీ సక్సెస్ అంటే డబ్బు, పక్కన వాళ్ళని పీడించుకు తిని పైశాచికత్వము, పిశాచితనము ఎంతసేపు వాళ్ళు ప్రొజెక్ట్ చేసి, ఇప్పుడు మనం తంత్ర అనే ఒక పేరుని ఇండియా నుంచి తీసుకెళ్ళి కూడా దాన్ని కూడా ప్యాకేజ్ చేసి అమ్మేస్తున్నారు. యోగా 200 hours 500 hours అట.
ఎంతో ఎంతో సాధన చేస్తే కానీ ఒక గురువు దగ్గర నుంచి ఒక మంత్రం దొరకని దేశం మంది. అన్నీ తెలిసినా సరే దాని సిద్ధి రావాలంటే దానికి లోపల అంత డెప్త్ ఉన్న దాన్ని కూడా వాడికి ప్యాకేజింగ్ ఇంపార్టెంట్. వాడు 4-5 రోజులు ఉంటాడు ఇక్కడ, 4-5 వారాల్లో ఒక కోర్స్ డిజైన్ చేసేసి అమ్మేస్తాడు. సో ఏదే వాళ్ళకు ఒక బీజాల నుంచి, రూట్స్ నుంచి, ఎసెన్స్ నుంచి తెలుసుకొని నేర్చుకునే స్థితిలో లేరు వాళ్ళు. మనం కూడా ఆ స్టేజ్కి వెళ్ళిపోతున్నాం. బట్ కల్చర్ అనేది మనకి ఇంకా రూట్స్ ఉన్నాయి, యోగులు ఉన్నారు, ఋషులు ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు యూత్ ఈవిడ చెప్పినట్టు పెళ్ళికి అనర్హత, మాకు అసలు అర్హతే లేదు మా లైఫ్లో పెళ్ళికి, పెళ్ళి అనే కాన్సెప్ట్కి, పెళ్ళి అనే బంధానికి అని అనుకునే యూత్ కూడా it's like a learning curve. ఫ్యాషన్లో ఎలా అయితే ఎప్పుడు పీక్ చూస్తుంది, మళ్ళీ కిందకి వెళ్ళిపోయి బెల్ బాటమ్స్ మళ్ళీ వస్తున్నాయి ఇప్పుడు. మనం అనుకుంటాం ఇది పాతదని, కల్చర్ కూడా అంతే. ఇప్పుడు వెగుటు వస్తుంది, రాని ఇంకా వస్తుంది, పిల్లలు కూడా కలలేని స్థితికి వెళ్ళిపోతారు, కానీ మళ్ళీ రివైవ్ అవుతుంది. ఓకే, మళ్ళీ ప్రేమ, మళ్ళీ కుటుంబం, నా తల్లి, నా తండ్రి, నా అత్త, నా చెల్లి అనే జనరేషన్ కూడా నేను చూస్తాను అనుకుంటున్నా, టచ్ వుడ్.
Okay, hope so.
ఎందుకంటే వస్తుంది. ఇప్పుడు వద్దంటున్నారు కదా, దాంట్లో ఉన్న లోపాలని ఎత్తి చూపించి వద్దంటున్నారు. ఎప్పుడైతే ఇవన్నీ మొత్తం భూస్థాపితం అయిపోయి లోన్లీనెస్ పెరిగి పిచ్చి పట్టి ఒక కోతిలాగా అసలు ఎందుకు బతుకుతున్నావు, ఈ కోట్లు ఏం చేసుకోవాలి, ఇప్పుడు ఇన్ని డబ్బులు వచ్చిన తర్వాత ప్రేమగా నువ్వు తిన్నావా అని అడిగి ఒక మనిషి, లేకపోతే నీకు ఒంట్లో బాగోపోతే లక్షలు పోసి హాస్పిటల్లో ఉండి ఇంటికి వచ్చి ఏడిచినప్పుడు ఓదార్చి ఒక ఫ్రెండ్ లేనప్పుడు అప్పుడు తెలుస్తుంది పెళ్ళి కావాలా, ఇల్లు కావాలా, తల్లి కావాలా, చెల్లి కావాలా.
ఏం లాభం? కరెక్ట్. చాలా బాగా చెప్పారు పెళ్లి గురించి అయితే. Thank you so much.
Reality ఇది.
Thank you. Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు ఉషశ్రీ గారు, అడ్వకేట్ అండ్ రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hi hi Udayasri.
Okay, yeah, ఇంత బ్యూటిఫుల్ ఫ్యామిలీ దొరికినా కానీ ఆ వచ్చే అమ్మాయి తనకి ఇట్లాంటి పెళ్ళికి ముందు ఒకలాగా తిరుగుతారు అంటే ఓవర్ ఫ్రీడమ్ ఉంటుంది, ఏ టైంకి కావాలంటే ఆ టైంకి బయటికి వెళ్ళిపోవడం, ఫ్రెండ్స్, ఇదంతా వాళ్ళది లైఫ్ స్టైల్ వేరే ఉంటుంది. కానీ పెళ్ళయ్యాక అత్త మామ ఉంటారు, భర్త ఉంటారు, అదంతా ఒక ఫ్యామిలీ, వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు. కానీ అక్కడ వచ్చి సేమ్ బిఫోర్ చేసినట్టుగానే ఆఫ్టర్ మ్యారేజ్ చేస్తానంటే అది కుదరదు, కొంచెం అడ్జస్ట్ కావాలి. కానీ అంత మెచ్యూరిటీ ఈ జనరేషన్ అమ్మాయిలకి ఉండట్లేదు కదా. చిన్నదానికి పెద్దదానికి గొడవ చేసేసి లేనిపోని అబద్ధాలు ఇవన్నీ మాట్లాడడము, ఇలాంటి మెంటాలిటీ పీపుల్ ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నారు అని అనిపించింది నాకు.
సో ఉదయశ్రీ, ఎవరైనా ఈ టాపిక్ నువ్వు చాలా మందిని అడిగే ఉంటావు, ఎవరైనా ఏం చెప్తారు, అమ్మాయిలే కొంచెం మారాలి, అడ్జస్ట్ అవ్వాలి, పద్ధతి మార్చుకోవాలని. నేనేం చెప్తానో తెలుసా, ఫ్యామిలీస్ మారాలి.
ఒక ఆడపిల్ల మన దగ్గరకు వస్తుందంటే నీ ఇంట్లో కూడా నీ కొడుకుతో పాటు ఒక కూతుర్ని కనే ఉంటావు, పెంచే ఉంటావు. ఆ అమ్మాయి కూడా ఈ జనరేషన్కి చెందిందై ఉంటుంది. ఒకవేళ నీ ఇంట్లో ఆడపిల్ల లేకపోతే పక్కింటి ఆడపిల్లలను, నీ అక్క చెల్లెలను, అన్నదమ్ములను చూసే ఉంటావు. చుట్టుపక్కల నీ కొడుకుతో తిరిగిన ఆడపిల్లల్ని చూసే ఉంటావు. నీ కొడుకు ఇచ్చిన ఫ్రీడమే అమ్మాయికి కూడా ఇచ్చుంటారు. సో ఏదైతే ఈ అత్త, మామ, ఆడపడుచులు, చుట్టాలు వీళ్ళ రిస్ట్రిక్టెడ్ మెంటాలిటీ పాతకాలం నుంచి ఆపాదించుకున్నది మారాలి. అమ్మాయిని ఇన్వైటింగ్గా ఉండాలి. It doesn't mean అమ్మాయి ఎవరితో పడితే ఆడితో తిరిగి వస్తే మేము యాక్సెప్ట్ చేయాలా అంటే, మీకు ఎలా అయితే కష్టంగా ఉంటుందో ఒక లైఫ్ స్టైల్ వదులుకొని, ఒక ఇల్లు వదులుకొని వచ్చే అమ్మాయికి కూడా అంతే కష్టంగా ఉంటుంది. చాలా వరకు నా దగ్గరకు వచ్చే divorce cases most of the time ఇదే ప్రాబ్లం.
మీ ఇంకో విషయం తెలుసా? ఇప్పటికే చాలా మార్పు వచ్చింది ఈవెన్ అత్తామామల్లో కూడా. ఇంతకు ముందు అత్తామామల ముందు కోడళ్ళు కనీసం కుర్చీ మీద కూడా కూర్చునే వాళ్ళు కాదు, కింద కూడా కూర్చునే వాళ్ళు కాదు. ఒక రూమ్లో ఉంటే ఇంకో రూమ్లో ఉండేవాళ్ళు అనమాట. కనీసం ఇలా కర్టెన్ తీసి మాట్లాడి ఆ కల్చర్ ఉండేది. ఇప్పుడు అలాంటి కల్చర్ ఏం లేదు. అత్తమామలతో కూర్చొని కోడలు ఒకే చైర్ మీద కూర్చుంటున్నారు, ఒకే సోఫాలో కూర్చుంటున్నారు, కలిసి భోంచేస్తూ ఉన్నారు, ఫ్రీగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు చూడట్లేదా ఇలాంటివి?
100% ఇంకా ఎక్కువే మాట్లాడుతున్నారు. వీళ్ళు పబ్బులకి వెళ్తారంటే అమ్మ జాగ్రత్తగా వెళ్ళి రమ్మని, భర్తని భార్యని పిచ్చి బట్టలు వేసుకోవద్దు, ఓన్లీ చీరలు కట్టుకోవాలన్న దగ్గర నుంచి వాళ్ళు ఏదున్నా వీళ్ళు ఇంట్లో కాస్త అమ్మా నాన్నలాగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు.
అని చెప్తున్నారు. కల్చర్ మారింది.
కానీ ఉదయశ్రీ, మళ్ళీ చెప్తున్నాను, అబ్బో మేము అప్పటికన్నా మా అత్తామామల కన్నా మేము చాలా మారిపోయామని వీళ్ళు శబాష్ శబాష్ అనుకోవడం కాదు. నీ కొడుకు సుఖంగా ఉండటానికి నువ్వేం చేయాలనే బాధ్యత వహించాలి తల్లి. ఓకే, అది లేదు. ఆ అథారిటేటివ్ ఫిగరు, కోడలు ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, వంట అంతెందుకు మా సొంత పిన్ని కూతురు పెళ్ళయింది, I can't tell you. ఇచ్చింది మేము లండన్ అయినా అబ్బాయిది too much of a typical పల్లెటూరు బ్యాచ్. దాంతో వంట చేస్తున్నారు, అంట్లు తోమిస్తున్నారు. అసలు ఏమన్నా మెయిడ్ పెట్టుకున్నారా అంది. అది మా పిన్ని చెప్తుంటే నాకే బాధ వేస్తుంది. కొత్త కోడలు వెళ్ళంట భర్త అక్కడ కూర్చుంటే ఆ పక్కన నవ్వారు మంచం చెమటలు కారిపోతుంటే కూర్చోకూడదంట. ఇంకా ఉన్నాయి ఇట్లాంటివి.
ఇలాంటి వాళ్ళు ఉన్నారు ఇంకా.
ఏమన్నా అంటే రిస్ట్రిక్షన్స్. స్టాప్ స్టూపిడిటీ. ఆఖరికి ఏమవుతుందో తెలుసా, ఆ పిల్ల మీతో మాట్లాడటం మానేస్తుంది ఈవెన్చువల్. ఇదే ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారంటే మా అథారిటీ మేము చూపించేస్తున్నాం, మేము చాలా సక్సెస్ అయిపోయాం, విన్ అయిపోయాం అనుకుంటాడు. పిల్లాడు కూడా ఏం మాట్లాడదు. కొత్తగా పెళ్ళైనప్పుడు ఏమంటే తల్లిదండ్రులకే సపోర్ట్ చేస్తాడు. ఈవెన్చువల్గా ఏమవుతుంది, you are the losers. అత్తామామలు are the losers. అత్తామామలు పాతకాలం నుంచి మేము బెటర్గా ఉన్నామని చూసుకోకూడదు, వర్సెస్ వాళ్ళకి తెలిసింది. కొత్త జనరేషన్ వర్సెస్ మేము ఎలా ఉన్నాము అని చూసుకోవాలి. ఫ్యూచర్ ఆఫ్ అత్తామామలకి మేము ఎలా ఉన్నామని చూసుకోవాలి. ఇప్పుడున్న కరెంట్ జనరేషన్ పిల్లల లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మనం వాళ్ళు ఏం మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం అనేది చూసుకోవాలి. అది మిస్సింగ్. నువ్వు చెప్పినంత దానికన్నా వచ్చినా ఈ చుప్పునాతి అర్ధరాత్రులు ఎవరితోనో మాట్లాడుతుంది, ఇంట్లో ఈరోజు ఇది చేయలేదు, లేకపోతే ఇలా వేసుకెళ్ళి ఈ చుప్పనాతి మాటలు మాట్లాడే వాళ్ళు, హర్టింగ్గా మాట్లాడే వాళ్ళు ఇంకా ఉన్నారు.
ఓకే, మీరు చెప్పిన కొన్ని కేసెస్లో ఉండొచ్చు మేబీ కోడల్ని ఇంకా పాతకాలపు స్టైల్లో అత్తలు వేధిస్తున్న వాళ్ళు. కానీ ఈ జనరేషన్లో అలా వేధించినా భరించే కోడళ్ళు ఉన్నారా అసలు?
బిగినింగ్ ఆఫ్ ఎ రిలేషన్షిప్ ఉంటున్నారు ఉదయశ్రీ. నేను అదే చెప్తున్నాను. నా facts of the most of my cases, divorce cases ఎట్లా ఉంటాయంటే it's a curve అనమాట. స్టార్టింగ్లో 6 మంత్స్ భరించు, 1 ఇయర్ భరించు అని చెప్తారు. భరించిన తర్వాత ఎయిదర్ అత్త కోడళ్ళు లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ అక్క చెల్లెళ్ళు వీళ్ళతో కాన్ఫ్లిక్ట్ మొదలవుద్ది. అది భర్త సపోర్ట్ చేయనప్పుడు భర్త మీదకి వచ్చి డివోర్స్లు అవుతున్నాయి పిల్లలు పుట్టిన తర్వాత. So most it's a curve అంతే, స్టాండర్డ్ కర్వ్. కొత్తగా ఏముండవు డివోర్స్ కేసులు. ఎప్పుడైనా ఇదే పిచ్చిగోల, మీ అమ్మకి సపోర్ట్ చేసావు నాకు చేయలేదు, మీ అమ్మకి కొనిచ్చావు చీర నాకు కొనివ్వలేదు, మీ అక్క చెల్లెళ్ళ పిల్లల్ని చూసినట్టు మన పిల్లల్ని చూడలేదు. సో ఫ్యామిలీస్ అనేది ఇందాక నీకు చెప్పాను నేను ఇందాక ఎపిసోడ్స్లో, మోడ్రన్ అప్డేట్ అయిన అత్తలు కూడా ఆ అమ్మాయి ప్రతి అమ్మాయి మంచిగా నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టు ఒక కోడల్లాగా ఒక స్టాండర్డ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని రాదు. Every human is different. నీ కోడలు నీ కొడుకు ఎలా తేడాగా డిఫరెంట్గా అందరు అబ్బాయిలాగా ఉండడు. Everybody is unique and different. అలాగే వచ్చిన కోడలు కూడా అసలు ఆడపిల్లలు దొరకటమే ఎక్కువ. ఆ అమ్మాయి ఇండివిజువాలిటీ ఏంటి, అమ్మాయి ఇష్టాలు ఏంటి, అమ్మాయి కష్టాలు ఏంటి, ఒక తల్లి ఎలా అయితే తెలుసుకొని నువ్వు స్పేస్ ఇస్తావో ఆ అమ్మాయిని మన ఇంట్లో అడ్జస్ట్ అవ్వడానికి, మీరు సఫర్ అవ్వాలంటే అవ్వండి, ఎందుకంటే రేపొద్దున మీ కొడుకు భవిష్యత్తు బాగుంటుంది. మీరు అమ్మాయిని ఇప్పుడు ఏదో సఫర్ చేసేసి నేనేదో పెద్ద నేను అత్తలాగా తోపులాగా నేను రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి, reason for divorce is mostly the inconsistency and the incapability of a మగాడు to deal with family versus wife. నాకు నువ్వు సపోర్ట్ చేయట్లేదు, నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు. బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్గా బయట ఉన్న రోజులు బాగున్న 10 ఏళ్ళు 8 ఏళ్ళు 7 ఏళ్ళ రిలేషన్షిప్స్ కూడా ఫ్యామిలీ అనే ఒక మ్యాటర్లో ఎందుకు ఇబ్బంది పడుతుందంటే, తల్లిదండ్రులు, మగపిల్లల తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త. మీరు ఏదైతే ఆడపిల్లల్ని వాళ్ళ బిహేవియర్ని వాళ్ళ ఇండిపెండెన్స్ని వాళ్ళ యాటిట్యూడ్ని హ్యాండిల్ చేయలేని ఇన్కెపాసిటీలో ఉంటున్నారు, దానివల్ల మీ భర్తలుగా మారిన మీ పిల్లలు, మీ కొడుకు భర్తగా మారిన మీ కొడుకుని ఇంకా కొడుకులాగా చూడకండి, వేరే వాళ్ళ భర్త. ఆ స్పేస్ మీరు వాళ్ళకిచ్చి మీరు తీసుకుంటే నా కొడుకు నా కొడుకు నా కొడుకు నా కొడుకు కాదు, నా కొడుకు ఇంకొకళ్ళ భర్త. అతనికి ఆ అమ్మాయికి ఒక రిలేషన్షిప్ చాలా బాండ్ ఉంది, దాన్ని మనం రెస్పెక్ట్ చేసి వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనల్ని రెస్పెక్ట్ చేసి మన స్పేస్ మనకి ఇస్తారు. ఎంతసేపు నా కొడుకు నువ్వు చెప్పింది నేను వినాలి, ఆ అమ్మాయి కూడా నువ్వు చెప్పినట్టు వినాలి అనే ఒక ప్రెషర్ మీరు క్రియేట్ చేసినప్పుడు ఏమవుద్దంటే, తల్లి కాబట్టి తండ్రి కాబట్టి మీకు రెస్పెక్ట్ ఇచ్చి తన జీవితం మొత్తం నాశనం చేసుకుంటున్నారు అబ్బాయిలు.
కరెక్ట్.
పెళ్లి అవగానే బారకిస్తున్నావు అని చొప్పునాతి మాటలు. సో మీరు మారాలి, మీరు అడ్జస్ట్ అవ్వాలి. నేను పెళ్లి చేసుకుంటున్నాం అనే ప్రతి వాళ్ళకి, ఎస్పెషల్లీ నా ఫ్రెండ్స్, నేను ముందు వాళ్ళ అత్తగారితో మామగారు నేను మాట్లాడిన తర్వాత వాళ్ళని తిట్టిన రోజులు కూడా ఉన్నాయి. బట్ నేను ఒకటే చెప్పా, ఆ తర్వాత డివోర్స్ అయినప్పుడు కూడా నా దగ్గరకు వచ్చారు వాళ్ళు. 3 ఇయర్స్ బ్యాక్ పెళ్ళయింది. ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు మీ అమ్మాయికి, అదే మీ వైఫ్కి అని చెప్పి నన్ను తిట్టారు. నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడా, ఏమండి కొంచెం స్పేస్ ఇవ్వండి, ఆ అమ్మాయి చదువుకుంది, ఫారెన్లో ఉండొచ్చారు ఇద్దరు, పెళ్ళై మహా అయితే 2-3 నెలలే ఉంటారు అని చెప్పి నేను మాట్లాడితే that became a big nonsense. ఆఖరికి 3 ఏళ్ళ తర్వాత డివోర్స్కి వచ్చింది. ఇప్పుడు నా దగ్గరికి అమ్మ నువ్వు చెప్పింది ఉంటే బాగుండేది, మాదే తప్పు అని. సో ఎప్పుడైనా కాళ్ళు ఇరక్క ముందు మనం వెళ్ళి లెగ్ హోల్డర్ ఇచ్చామనుకో, కర్ర ఇచ్చామనుకో, కర్ర ఇచ్చుకుని నన్నే కొట్టారు. కాళ్ళు ఇరిగిన తర్వాత ఇచ్చామనుకో, అబ్బబ్బా ఎంత సపోర్ట్ స్ట్రక్చర్ ఉషా అంటారు. సో నేను చెప్పేది అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లాడితో ఉన్నంత వరకే, భర్తగా మారాడంటే మీరు అత్త మామ, మీరు అత్తగారు మామగారు లాగా మీ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అడ్జస్ట్ అవ్వాలా. ఆడపిల్ల అవ్వదు, రాసుకోండి ఇది ఇప్పుడు జనరేషను. ఆడపిల్ల అవ్వాలని కోరుకుంటే డివోర్స్లే, 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్లో డివోర్స్లే రాసుకోండి. ఆడపిల్ల అవ్వాలి సొసైటీ, నో, మీరు అవ్వాలి. మీరు సొసైటీలో తలెత్తుకొని మా కొడుకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా కాపురం చేసుకున్నారని చెప్తే మీరు అడ్జస్ట్ అవ్వాలా,
కరెక్ట్.
మీరు మారాలా, మీరు సఫర్ అవ్వాలా. ఎక్కువ మాట్లాడితే తిట్లు తన్నులు కూడా తినాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు.
అవును.
ఆడపిల్లలు కూడా తాగేసి కొడుతున్నారండి ఈ మధ్య, తెలియదు అని చెప్తున్నా నేను కొన్ని విషయాలు సీరియస్లీ.
ఆ!
వాళ్ళకి టెన్షన్ వచ్చినప్పుడు, ప్రెషర్ వచ్చినప్పుడు, స్ట్రెస్ వచ్చినప్పుడు నీ కొడుకుని కొట్టినా ఊరుకోవాలి నువ్వు. ఏయ్ నువ్వు నా కొడుకుని కొడతావా అంటే సమాజ్ ఆఫ్టర్ that అంటే పచ్చి నిజాలు ఉదయశ్రీ, నేను ఇలా మాట్లాడుతున్నాను is out of my real time experience.
అంతేనా? <laughs> అదే. అదే. అవును. అవును. హ్మ్.
So అత్తమామలు అడ్జస్ట్ అవ్వాలా, సొసైటీ కోసం నోరు మూసుకోవాలా, ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకోవాలా, అమ్మాయిని యాక్సెప్ట్ చేయాలా, వాళ్ళ ప్రాబ్లమ్స్ మీరు హ్యాండిల్ చేయాలా, వాళ్ళ ఎమోషనల్ మూడ్ స్వింగ్స్ని మీరు అర్థం చేసుకొని గుట్టు చప్పుడు కాకుండా అంటే గొంతులోంచి మింగుకోవాలా.
అదే.
లేదంటే it is definitely disaster for the entire society and family structure. ఫ్యూచర్లో మీకు ప్రాజనీ ఉండదు, మీ కొడుకని పేరు చెప్పుకోవడమే, ఆఖరికి మీ వంశోద్ధారకుడు ఉండడు.
హ్మ్.
ఉన్నా సరే అమ్మాయి తీసుకెళ్ళిపోతుంది, అమ్మాయి ఇంటి పేరు ఇస్తుంది. మహాప్రభు అంటది.
<chuckles> ఏమన్నా చేంజ్ వచ్చింది కదా సొసైటీలో. కరెక్టే. మీరు ఇంతకు ముందేమో పిల్లలకి, అమ్మాయిలకి పెళ్లి చేసి పంపిస్తూ ఉంటే పేరెంట్స్ చెప్పేవాళ్ళు, అత్తకి ఇలా సేవ చేయాలి, మామని ఇట్లా చూసుకోవాలి, నువ్వు వాళ్ళ ముందు కూర్చోవద్దు, ఇలా ఉండాలి అని పద్ధతి చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు నిజంగా ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, పెళ్ళి అవుతుంది అంటే అబ్బాయి తల్లిదండ్రులకు చెప్పాలన్నమాట, ఇంకా మిమ్మల్ని మీరు మార్చుకోవాలి, కరెక్ట్ మీరు చెప్పింది.
వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలా. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. అండ్ వాళ్ళు కూడా అవసాన స్థితికి వచ్చేస్తారు. వాళ్ళ ఏజ్, వాళ్ళ జీవితం బతికేసి ఉంటారు అబ్బా.
ఇప్పుడు చాలా మంది పెళ్లి కాగానే అందుకే మీరు ఇంకా సెపరేట్ ఉండండి అని సెపరేట్ పెట్టేస్తున్నారు. అదే కొడుకుని కోడల్ని సెపరేట్ పెట్టేసేస్తున్నారు.
సెపరేట్ పెట్టడం వల్ల వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద ఉండకుండా ఉంటుందని ఉండదు. ఇందుగలడు అందు లేడని సందేహము వలదని ప్రతి మగాడి యాక్షన్లోనూ అతని డెసిషన్లోనూ భార్యకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా వీళ్ళకే ఇచ్చే సినారియోస్ ఉంటాయి. అది మళ్ళీ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.
మీకు కూడా ఇలాంటి సమస్యలు ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్ కి కాల్ చేసి ఉషశ్రీ గారి అపాయింట్మెంట్ తీసుకోండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.